హలో, హాయ్, నమస్తే. మన ఊరు వంటలు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చక్కని మామిడికాయ పచ్చడితోటి మరో వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. సమ్మర్ అంటే అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయ పచ్చడి పెట్టుకోవటమే కదండి. ఇంతటి రుచికరమైన అమృతం మళ్ళీ మనకు దొరకదు కదా. అందుకని మనం కూడా మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం. ముందుగా మార్కెట్కి వెళ్ళి మంచి మామిడికాయలను ఎంచుకొని శుభ్రంగా తుడిపించుకొని ముక్కలుగా కొట్టించుకొని తెచ్చుకున్నాం అనమాట. తెల్ల గులాబీ ముక్కలని సిటీల్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా ఇవి లభించవు, కానీ ఎంతో రుచికరంగా ముక్క కూడా మన్నికగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ముక్కలు. ఈ ముక్కలతో పచ్చడి పెట్టుకుంటే అసలు అది అమృతంలాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముందుగా ఒక 5 కేజీల మామిడికాయ ముక్కలు తీసుకున్నామండి. అక్కడ కనిపిస్తున్నటువంటి స్టీల్ గిన్నె ఉంది కదా, పక్కన ఒక లోట, ఆ లోటాతోటి 10 లోటాల ముక్కలు తీసుకున్నాం. అంటే 5 కేజీలకి 1 కేజీ కారం పడుతుంది, అర కేజీ ఉప్పు పడుతుంది, ఒక పావు కేజీ ఆవాల పొడి, ఒక 4 స్పూన్ల మెంతులు, 1 కేజీ నూనె. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా మామిడికాయ ముక్కలన్నింటినీ మనం ఏదైతే గిన్నెలో కలుపుకోవాలనుకుంటున్నామో అందులో మొత్తం వేసేసుకొని దీనిలోకి మనం పట్టుకున్నటువంటి ఆవపిండిని వేసుకుందామండి. ఆవపిండి కూడా సన్న ఆవాలు వేయొద్దండి. ముక్క రుచిగా రావాలంటే కొంచెం దొడ్డుగా ఉన్న ఆవాలు దొరుకుతాయి. ఆ ఆవాల్ని పిండిగా పట్టుకొని దానిపైన ఒక 4 స్పూన్ల మెంతులు మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఈ లోటాతోటి ముక్కలు కొలుచుకున్నాం కాబట్టి అదే లోటాతోటి కారాన్ని కూడా కొలుచుకుందాం.
కారాన్ని మొత్తం సమానంగా వచ్చేటట్టుగా వేసుకొని ముక్కలన్నిటికీ పట్టాలంటే అన్ని వైపులా కూడా కారం పడేలాగా వేసుకోవాలి. ఇలాగా ఈ లోటాతో కొలుసుకున్నాము మనం. 10 కేజీలకు 1 కేజీ కారం అండి. ఇది చక్కగా మనం పట్టించుకున్నటువంటి కారం అండి. 3 మ్యాంగోస్ 4 మ్యాంగోస్ కాదు. వాళ్ళు ఏదో పచ్చడి కారం అని చెప్పేసి రేట్ ఎక్కువ పెట్టేసి అమ్మేసి అసలు పచ్చడి రుచిని పోగొడుతున్నారు అనమాట రంగులు వేసిన కారం అని. అందుకని మీరు ఏం చేయాలంటే మిరపకాయలు తీసుకొని ఎండబెట్టుకొని చక్కగా పిండి కొట్టించుకుంటే పచ్చడికి అదే మంచి మామిడికాయ కారం అండి. పూర్వం మనం మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఈ 3 మ్యాంగోస్ కరానీలు ఏం లేవండి. శుభ్రంగా ఇళ్లల్లో తయారు చేసుకున్నటువంటి మిరపకాయ కారాన్నే వేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం 2 గ్లాసుల కారం తీసుకున్నాం కాబట్టి ఒక గిన్నెడు, ఒక లోటాడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఒకవేళ సరిపోతే 3 రోజుల తర్వాత మళ్ళీ కొంచెం మనం కలుపుకోవచ్చు. ఈ కారాలు ఉప్పులో ఏదన్నా కూడా వాసన కట్టిన తర్వాత ఒక 3 రోజులకి మళ్ళీ ఒకసారి తీసి నూనె అవన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని మళ్ళీ కలుపుకుంటాం అనమాట. ఆ టైంలో మనకి ఏది తక్కువైనా కూడా కొద్దిగా కలుపుకునే అవకాశం ఉంటుంది. మామిడికాయ పచ్చడి అంటే ఒకసారి పెట్టేస్తే అయిపోయేది కాదండి. చూసారు కదా, ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్నాం. దీంట్లో ఉప్పు వేసుకున్నాం, కారం వేసుకున్నాం, ఆవాల పిండి వేసుకున్నాం, మెంతుపిండి వేసుకున్నాం. ఇప్పుడు మామిడికాయ పచ్చడికి రుచి రావడానికి అత్యంత ముఖ్యమైనది ఏంటి అంటే ఎల్లిపాయ బద్ద. అది లేకపోతే మామిడికాయ రుచే ఉండదండి. కనుక కేజీ కారం వేసుకున్నాం కాబట్టి ఒక అర కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాం. ఎల్లిపాయలని చక్కగా ఒలుచుకొని కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి. కొంత కచ్చా పచ్చాగా పట్టుకొని కొంత ఎల్లిపాయలను అలాగే ఉంచుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా ఈ విధంగా వేసుకుందాం.
మీకు లేదు మాకు పూర్వకాలం నాటి రుచి రావాలి అన్నారనుకోండి, మిక్సీలో పట్టడం లాంటివి ఏం చేయకండి. ఎల్లిపాయల్ని పొట్టుతోటి అలాగే ఉంచేసి కొద్దిగా రోట్లో వేసుకొని పై పైన దంచేసి మిగిలినవి అలాగే వేసేయండి. అది నూనె పీల్చుకుంటే అప్పుడు అసలైన ఎల్లిపాయ రుచి అనేది వస్తుంది. మనకి పాతకాలం కారం లాంటి రుచి తగలాలంటే అలా చేయాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒకసారి పైకి కిందకి అనుకుంటే కారం ఉప్పు అంతా కూడా ముక్కలు కలుస్తుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. మామిడికాయ కారం రుచి అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ నోరు ఊరిపోద్దండి. సంవత్సరం అంతా కూడా ఎండాకాలం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూసేది మెయిన్గా ఈ పచ్చడి కారం, మామిడికాయ కారం కోసమే. మామిడికాయ కారం అంటే అదేదో కారం ఇంట్లో కూరలు లేకుండా తినేది కాదండి, ఇది ఒక ఔషధం. పూర్వం ఋషులు దీన్ని రుచి చూపిస్తే వదిలిపెట్టరని చెప్పేసి మనకి ఇది కల్పించారు. కానీ అసలు మామిడికాయ పచ్చడి చేసేది ఎందుకయ్యా అంటే ఎండాకాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది, తర్వాత వచ్చేది వర్షాకాలం. ఈ వర్షాకాలం వచ్చేసరికి ఎక్కడ లేని జలుబులు, జ్వరాలు, అడ్డమైన జబ్బులు అన్నీ వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ సరైన మందు కావాలంటే, ప్రతి ఒక్కళ్ళు మందులు కావాలంటే ఆ కాలంలో హాస్పిటల్స్ ఇవన్నీ ఉండేవి కావు కదా. వాళ్ళకందరికీ చక్కని మందు కావాలంటే ఏంటంటే ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో పెట్టిన పచ్చడి. ఒక ముద్ద పచ్చడి తింటే ఎటువంటి జలుబు ఏది ఉన్నా కూడా మొత్తం తొలగిపోద్ది. ఒంట్లో ఉష్ణాన్ని కల్పిస్తుంది అనమాట మామిడికాయ పచ్చడి. ఇది ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి అని చెప్పేసి పెద్దలు మనకి చెప్పారు. ఇది పెట్టుకుంటే ఇది వచ్చే సీజన్కి మందు, అంతేగాని ఎండాకాలంలో పెట్టాం కదా అని మొత్తం ఎండాకాలంలో తినడానికి కాదండి. ఎండాకాలంలో మామిడికాయ పచ్చడి ఎక్కువగా తింటే వేడి చేస్తుంది. ఇది తినాల్సింది వచ్చే వర్షాకాలం కోసం. వర్షాకాలంలో మనకి పచ్చి మామిడికాయలు దొరకవు కాబట్టి పచ్చడి ఇప్పుడు పెట్టుకుంటాం అన్నమాట. ఇంక ఇప్పుడు అసలైనది మనం చక్కగా గానుగలో పట్టించుకున్నటువంటి పల్లీ నూనె అండి. పల్లీ నూనె వేసుకోవచ్చు, కొంతమంది ఆవు నూనె వేసుకుంటారు. ఆవు నూనె ఇంకా రుచికరంగా ఉంటుంది. ముక్కలన్నీ కరెక్ట్గా తడిసే విధంగా ఈ నూనె వేసి కలుపుకోవాలి.
కొంతమంది ఇప్పుడు ఫ్యాషన్ ఎక్కువైపోయిందండి, ప్రతిదానికి గంటెలు గ్లౌజులు వేసేసుకుంటున్నారు. పచ్చడి చేతితో కలిపితేనే దాని రుచి. చేతిని కావాలంటే శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత చేసుకోండి, అంతేగాని గ్లౌజులు వేసుకొని మామిడికాయ పచ్చళ్ళు కలపకండి. ఆ ప్లాస్టిక్ అంతకన్నా మంచిది కాదు, ప్లాస్టిక్ కానీ రబ్బర్ కానీ. దానికన్నా మన చేతితో చేస్తేనే రుచికరంగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, పచ్చడి పెట్టేవాళ్ళు గోల్డ్ ఉంచుకోవద్దు, శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోండి. క్లీన్లీనెస్ అవసరమే కానీ అతి పైత్యం అనవసరం. మనకి ఇవాళ రేపు ఏం చెప్తారు, ఓ అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, నీట్గా ఉండాలి, శానిటైజేషన్ చేసుకోవాలి, శానిటైజర్ పూసుకోవాలి, ఆ శానిటైజర్ ముక్కలకు కొట్టుకోవాలని చెప్తారు. ఇట్లాంటివన్నీ చేస్తే మీ పచ్చడి కాదు వచ్చేది, రోగాలను మీ అంతటా మీరే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. మీకు విషయం తెలుసో తెలీదో, సగం క్యాన్సర్లు వచ్చేది మనం వాడే సబ్బులకి వీటికేనంట. ఈ శానిటైజర్లు వీటి వల్ల కూడా అయ్యే వస్తాయి. దాంట్లో వాడే కెమికల్స్ అన్నీ మన ఒంట్లో పోతే లేనిపోని జబ్బులు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అందుకని శుభ్రంగా నీటితోటి శుభ్రంగా చేతులు కడుక్కొని పొడిగుడ్డతోటి తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా పచ్చడి కలుపుకోవచ్చు అనమాట. పచ్చడి కలుపుకుంటే చెయ్యి కారం అవ్వదా అండి, తర్వాత మండదా అంటే కొద్దిగా మండుతుంది, అది కూడా మంచిదే కదా. మరీ సుకుమారంగా తయారవ్వకూడదు, కొంచెం కొంచెం అన్నీ తగులుతూనే ఉండాలి. మనం ఇలా చేత్తో మామిడికాయ ముక్కలు కలపడం వల్ల ఏంటంటే ముక్క నలగదు. అదే మీరు గంట పెట్టి తిప్పారనుకోండి, ముక్కలు చిందరవందర అయిపోయి చిదిరిపోతాయి. ఇలా చేత్తో మీరు అడుగు నుంచి తీస్తున్నప్పుడు ఏమవుతుంది, ముక్కలు పాడవకుండా ఉప్పు కారం నూనె అన్నీ కరెక్ట్గా సరిపోను కలుస్తూ ఉంటాయి. అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే ఎంతో సమయం పట్టదు మామిడికాయ పచ్చడి కలపడానికి. కానీ ముందు దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవడానికి టైం పడుతుంది. మీకు ఏంటంటే ముందుగా ఇవన్నీ చేస్తూ కూర్చుని చేస్తే కుదరదనే ఉద్దేశంతో అన్నీ రెడీ చేసి పెట్టేశాను ముందే నేను. అయిపోయిందండి, ఇంతే. చాలా సింపుల్గా మనం మామిడికాయ పచ్చడిని కలిపేసుకున్నాం కదా. అయితే దీన్ని కొద్దిసేపు మసాజ్ చేసినట్టుగా మొత్తం పైకి కిందకి ముక్కలన్నీ కలిసే విధంగా బాగా తిప్పుకోవాలి. అప్పుడే మామిడికాయ ముక్కలోకి మీరు వేసినవి అన్నీ కలుస్తాయి.
ఈ చక్కని మామిడికాయ పచ్చడి కలుపుకున్నప్పుడు ఆ మీ చేతికంటే కారం ఏదైతే ఉందో ఒక గిన్నెలో అన్నం వేసుకొని దాన్ని కలుపుకొని తిన్నారనుకోండి, అసలు అమృతం అంటే అదండి. దేవతల అమృతం ఎక్కడో ఉందంటారు, అది మనకు దొరకదంటారు, కానీ అసలైన అమృతం ఇది. మన కంటికి కనిపించే అమృతం అంటే ఇదేనండి. కట్టండి. ముక్కలన్నీ పైకి కిందకి పూర్తిగా కలిసాయో లేదో చూసుకొని ఇంకొక తాంబాలం పక్కన పెట్టుకొని కొన్ని అందులోకి తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. లేకపోతే అడుగునున్న వాటికి పూర్తిగా అంటదు. మనకి ఇప్పుడు మొత్తం అంటినట్టుగానే కనిపించినా అక్కడక్కడ పొడిగా ఉంటుంది. మీ చెయ్యి ఎంత తీసినా కానీ చూసారా మధ్యలో కొంచెం కారం కనిపిస్తుంది. ఇలాంటివన్నీ కలవటం కోసమే కొన్ని ముక్కలు అనేవి తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఏం లేదు, ఆయిల్ బాత్ చేసి పక్క పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఒకప్పుడు 300-400 కాయలు మామిడికాయ పచ్చడి పెట్టేవాళ్ళు. అప్పట్లో ఇట్లా కలపడం కుదిరేది కాదు కాబట్టి ఏం చేసేవాళ్ళు అంటే కొంత కలుపుకొని పక్కా తీసుకొని ఇట్లా ఒకసారి అంతా తడిపేసి ముక్క అంతా నీట్గా తడిసింది అనుకున్న తర్వాత ఇది తీసేసి మళ్ళీ కొన్ని ముక్కలు వేసి మళ్ళీ కలిపేవాళ్ళు అనమాట. మరి 200 కాయలు పెట్టాలంటే ఒక గిన్నెలో పట్టవు కదండి. అందుకని జాడీలు పక్కన పెట్టుకొని ఇట్లా అంతా తడిగా ముక్క తడిచిన తర్వాత తీసి వేరే దాంట్లో వేసుకునేవాళ్ళు. మనం 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి ఎలాగా నూనె ఇవన్నీ కలుపుకుంటాం కాబట్టి ముక్కలు మొత్తం తడిస్తే చాలండి. ఇప్పటికి చూసారా, ఈ విధంగా అంతా తడిసిందా లేదా చూసుకోవాలి. ఎక్కడన్నా పొడి ఉంటే దాంట్లో మళ్ళీ కొంచెం నూనె వేసి కలుపుకోవాలన్నమాట. మనం ఎంత కలిపినా కూడా ఎక్కడో కొంచెం పొడి ఉంటుంది, ఉండకుండా ఉండదు. మనం నూనె పైన పోస్తాం కాబట్టి అదంతా అన్ని ముక్కలకి కిందకి జారి కరెక్ట్గా కలవాలని ఉండదు.
ఇప్పుడు మన మామిడికాయ పచ్చడి పూర్తిగా సిద్ధమైపోయిందండి. మొత్తం అంతా కూడా కలిసింది, ఎక్కడా కూడా పొడి లేకుండా కలుపుకున్నాం. ఈ ముక్కల్ని మళ్ళీ ఇందులో తీసి వేసుకుందాం. మనం కేజీ నూనె అనుకున్నాం కదండి, కానీ మనకి ముక్కలు కారం ఇవన్నీ కలిసిన తర్వాత నూనె కొంచెం ఎక్కువే పట్టిందనమాట. ఒక 2 కేజీల దాకా నూనె పట్టిందండి. మొత్తం మీకు 3 రోజుల తర్వాత కలిపిందాన్ని ఎంత కలిపి లెక్క చూస్తే ఒక 3 కేజీల దాకా నూనె పడుతుంది. నూనె ఎక్కువగా ఉండాలి. ఎలా ఉండాలంటే ముక్క నూనె పైన తేలుతూ ఉండాలి, ముక్క పైన నూనె తేలుతూ ఉండాలి. అప్పుడే మీకు పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. మీకు తర్వాత తింటున్నప్పుడు కూడా ఎప్పుడన్నా నూనె తక్కువ అయ్యి ముక్కలు తేలిపోయినట్టు కనిపిస్తే కొద్దిగా లైట్గా వేడి చేసుకొని ఆరబెట్టుకున్నటువంటి నూనె కొంచెం పోసుకోవచ్చండి. ఇప్పుడు ముక్కలు కలిపినప్పుడు నూనె కనిపించదండి. ఇది 3 రోజుల తర్వాత మళ్ళీ నూనె తేలుతుంది పైకి. ఇప్పుడు ఏంటంటే ముక్క పీల్చేసుకుంటుంది, వాసన కట్టి పక్కన పెట్టిన తర్వాత నూనె అనేది పైకి వచ్చేస్తుంది మళ్ళీ. అందుకని 3 రోజుల తర్వాత మనం తీసుకొని ఏమన్నా తక్కువైందా, రుచి అంతా కరెక్ట్గా జరిపిందా లేదా చూసుకొని అది తక్కువైన ఏమన్నా ఉంటే కలిపేసుకొని మళ్ళీ కొంచెం నూనె కలుపుకోవచ్చు అనమాట. సో నూనెకి ఎగ్జాక్ట్ కొలత తీసుకోకండి, మీ ముక్కలన్నీ మునిగాయో లేదో చూసుకోండి, అది ఇంపార్టెంట్. అలా అన్నానని ఇప్పుడే ముక్కలు మొత్తం నిండిపోయి పైన నూనె తేలేటట్టు ఇప్పుడు కలపద్దండి, 3 రోజుల తర్వాత కలపాలి. ఇప్పుడు ముక్క అంతా తడిసేటట్టు చూసుకోవాలి. 3 రోజుల తర్వాత మళ్ళీ మీరు కలపడానికి తీసినప్పుడు ముక్కల పైన నూనె ఉందా లేదో చూసుకోవాలి. మన మామిడికాయ పచ్చడి సిద్ధం అయిపోయిందండి. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడికి ఎటువంటి తడి ఇది ఏం తగలకుండా వాసన పోకుండా ఉండటం కోసం దీన్ని వాసన కట్టాలి అంటారు. అంటే ఏం లేదండి, మూత పెట్టేసి స్మెల్ బయటికి పోకుండా ఉండటం కోసం గుడ్డ కట్టాలన్నమాట. అదే వాసన కట్టడం అంటారు.
మనం గిన్నె పెట్టుకున్నాం కదండి, గిన్నె మీద మూత వేసుకొని ఈ విధంగా ఒక తెల్ల పంచి కానీ ఏదైనా తీసుకొని దీన్ని టైట్గా కట్టుకోవాలన్నమాట. అంతేనండి. ఒక 3 రోజుల తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి తీసి తెరుచుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా, నూనె ఎక్కువ ఉందా లేదా చూసుకొని ఏమైనా తక్కువ అయితే అప్పుడు కలుపుకోవాలి. బాగున్న మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా వేడివేడి అన్నం కలుపుకొని ఆ అన్నంలో ఈ చేతిని శుభ్రంగా కలిపేసి తింటే ఉంటుంది అమృతం అంటే ఇదేనండి. మరి మీరు కూడా ప్రయత్నిస్తారు కదా, మర్చిపోకుండా ఈ మామిడికాయ పచ్చడిని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ manaurivantalu@gmail.comకి మర్చిపోకుండా పంపించండి. అలాగే మేము చేసిన ఇటువంటి ఎన్నో వంటకాలని మా ఛానల్లో పెడుతూ ఉంటాం, వాటిని కూడా చూసి please share and subscribe our channel. మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో రామాయణం, సుందరాకాండ ఇట్లాంటి ఎన్నో ప్రవచనాలు కూడా ఉంటున్నాయి, అవి కూడా చూడొచ్చు మీరు. మరి ఎన్నో వింతలు, విశేషాలు, టెంపుల్ టూర్స్ కూడా మన ఛానల్లో పెడుతూ ఉన్నామండి. కాబట్టి మర్చిపోకుండా మమ్మల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ మీ మనఊరి వంటలు వింతలు విశేషాల యొక్క స్పెషల్ ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది చక్కని వంటకాలు, ఎన్నో వింతైన ప్రదేశాలు, వింతలు, విశేషాలు మీ నగరాల్లో, పట్టణాల్లో, భారతదేశంలోనే కాక వివిధ ప్రాంతాల్లో జరిగే వింతలు విశేషాలని మీ ముందుకు ఉంచబోతున్న మా ఈ ఛానల్ని please don't forget to share and subscribe.
Hi, hello, namaste, Bagunara. Mana Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki Swagatham Suswagatham. Miru Mana channel ki subscribe cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud cheskandi. Mana channel lo, food recipes, tours, travels, exhibits enka, eno, wonders nay, chupistham. Like chayandi, share chayandi, welcome.